ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి మా ప్రాంతంకి అయితే చాలా వర్షం అయితే పడుతుంది. మరి వర్షం పడుతున్న కారణంగా మరి మరి ఈ సమయం కొంచెం వర్షం తగ్గినట్లయితే మేమైతే మరి కర్రలకైతే మరి కట్టెలకైతే నేను వెళ్తున్నాను. మనం వండుకునే కట్టెలకైతే వెళ్తున్నాం. మరి వర్షం కొంచెం తగ్గినట్లయితే కనుక వెళ్దామనేసి అయితే నేను వస్తున్నాను. మీకైతే మరి ఈ వర్షం టైం మా విలేజ్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియోలో చూపించిన తర్వాత మరి అలాగే కట్టెలకి మేము వెళ్తున్నాం, అలాగే కట్టెలు కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇదే మా విలేజ్, మా ఊరు ఇక్కడ ఉంది చూడండి. అన్ని చుట్టుపైన చెట్లు మొత్తం మా ఊరి అడవి నడుమ ఉన్నట్టున్నది, ఇక్కడైతే ఉంది. మరి ఈ వీడియో తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మరి కట్టెలకి అయితే వెళ్దాం. మనమైతే ఇలాగ వెళ్ళాలి, మీకైతే చూపిస్తాను. ఇలాగ మనం వెళ్ళాలి. చూడండి, మా గరువులకైతే చాలా చక్కగా మరి అయితే ఇక్కడైతే మరి పొగ మనిషి అయితే కనిపిస్తుంది. చాలా చక్కగా కనిపిస్తుంది కదా విలేజ్ పక్క. అయితే మేము ఈరోజు అయితే మరి కట్టెలకి అయితే వెళ్తున్నాం. గొడ్డలు అయితే మరి తీసుకువెళ్తున్నాం. మరి ఈరోజు మరి వర్షం పడి తగ్గింది. తగ్గిన తర్వాత అయితే మరి కట్టెలు లేకపోయింది, కట్టెలకు వెళ్తున్నాం. ఒక్కోసారి చూడండి, క్లైమ్ అయితే చాలా చక్కగా కనబడుతుంది, వెరైటీ కనబడుతుందో చూడండి. మేమైతే ఇలాగైతే మరి చిన్న చిన్న తోవలు ఉన్నాయి. ఇలా అయితే మరి మేమైతే కట్టెలకైతే వెళ్తున్నాం. ఈ వర్షం కనుక మరి పడుతుంది, చిన్న చిన్న చినుకులు అయితే గొడుగులు కూడా తీసుకువెళ్తున్నాం. గట మరి అడవి పైన వెళ్తున్నప్పుడు మనకి గొడుగు అనేది చాలా అవసరం. అనుకోకుండా వర్షం పడితే మరి తడిసిపోతాం కదా, అందుకనే మరి గొడుగులు అయితే తీసుకెళ్తున్నాం. అయితే ఈ అడవిలోనే ఇలాగే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఇక్కడైతే కుక్క అయితే పుట్టి ఉన్నది చూడండి, మీకైతే చూపిస్తాం. ఇదైతే మరి మా అడవుల్లోనే సహజంగా కనిపిస్తుంటాయి. ఈ కుక్క పేరు వచ్చేసి మరి అలిసంది కుక్క అంటాం మేమైతే. మరి మీరైతే ఏమంటారు కామెంట్ రూపంగా తెలియజేయండి. చాలా చక్కగా ఉంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఇదైతే. ఈ కుక్క అయితే మనం అయితే వండుకున్న తర్వాత చక్కగా వేపుకుంటే చాలా వెరైటీగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఇదైతే మరి ముల్లె పెదురు అంటారు. ఇదైతే ముల్లె పెదురు. మరి చాలా ముళ్ళు అయితే ఉంటాయి. ఇవైతే మరి ఈ లేత ముల్లె పువ్వు మరి చూడండి, కొమ్మలు అయితే నాటున్నాయి అక్కడైతే చాలా చక్కగా మరి ఎదుగుతుంది. సంవత్సరానికి మరి ఈ టైంకి అయితే ఈ నెలకైతే మరి అవైతే నాటుతుంటాయి. ఇవన్నీ చూడు చూడండి చాలా చక్కగా అయితే మరి ముల్లె పెదురు ఉంది. ఇవన్నీ మరి మనకి ఇల్లులు కట్టేటప్పుడు చాలా ఉపయోగపడుతుంది ఈ ముల్లె పెదురు అయితే మరి చాలా చక్కగా ఉంటుంది. అలాగే దీంతో మరి బొంగు చికెన్ చేసుకున్న చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే మరి బొంగులు చూడండి, ఇవైతే మరి ఈ గణాలు ఇక్కడ ఇక్కడ నరికేసి ఇదైతే ఇక్కడ కొట్టేసిన తర్వాత ఇక్కడ మనమైతే బొంగు చికెన్ తయారు చేసుకోవచ్చు ఈ ముల్లె ఎదురు కర్రలతోటి. ఇవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. ఇవి చాలా ముళ్ళు ఉన్నాయి చూడండి, ఆ ముళ్ళు ఉండగా ముల్లె పెద్దలు అంటారు. ఇవైతే మనకి తినడం కవర్లే అయితే తింటారు కానీ అంటే మరి ఎందుకు అవ్వదంటే వార్తలు ఉన్నవారు వెంటనే వార్తలు అనేది వచ్చేస్తుంది అనేసి ఇస్తే మరి చెప్పడం జరిగింది. అందుకని మనమైతే తినలేదు ఎప్పుడు. మరి చూస్తున్నారు కదా, ఇవైతే ఇవన్నీ ముళ్ళ పెద్దరండి. ఇది చెట్లన్నీ ముళ్ళ పెద్దరే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మరి మేమైతే వచ్చాం. చాలా పైన వచ్చిన తర్వాత అయితే మేమైతే ఇక్కడ అడవికి అయితే దగ్గరలో ఉన్నాం. ఇక్కడైతే కట్టెలు కొట్టడానికి వెళ్తున్నాం. ఒక్కోసారి చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ ఎలా ఉందో ఒక్కోసారి చూడండి. మీ పైన వచ్చి మరి ఇక్కడైతే చాలా చక్కగా ఉంటుంది క్లైమేట్ అయితే. మరి వర్షం పడినట్టు పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మరి ఇక్కడ వచ్చాం కట్టెలు కొట్టినందుకు. ఇక్కడైతే ఇక్కడ చెట్టు అయితే ఉంది, మీకు చూపిస్తాను. ఇదైతే మరి మేమైతే కొట్టాలనుకుంటున్నాం. ఇదైతే మరి చాలా ఎండిపోయినది కర్ర అయితే చూడండి. ఇది మేమైతే ఇక్కడ కొట్టేస్తాం. ఇది ఎండిపోయింది అయితే మేమైతే తీసుకెళ్తాం. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మరి కర్ర అయితే పడేసింది. ఇది నరికేసాం, కింద అయితే కట్టేసి కొట్టేసాం. కానీ ఈ బడ్డ అయితే ఇక్కడైతే పడేసింది, పైన పడేసింది రాకుంటున్నది, ఇలా గుంగిన రాకుంటున్నది. ఇదైతే పడేసింది రాకుంటున్నది. ఇదైతే మనం ఎక్కైతే మరి దాన్ని కొట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా చక్కగా కనిపిస్తుంది. కప్పుతూ ఉంటారు, చాలా సూపర్ డూపర్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మరి సొమ్ములు అయితే చాలా అయితే మరి ఇక్కడైతే మేపడానికి తీసుకొస్తాం. ఇక్కడైతే వస్తూ ఉంటాం. ఇక్కడైతే చాలా ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు అయితే మరి చాలా వర్షం పడుతుంది. వర్షం పడి ఇప్పుడు తగ్గింది కనుక మరి మేము ఇలా వచ్చాము. లేకపోతే వర్షం లేకపోతే నీట్గా మరి ఇక్కడ చూసినప్పుడు చాలా అంటే అంత కనిపిస్తుంటుంది. ఇక్కడైతే చాలా ఎత్తైన ప్రదేశం అనమాట అయితే అయితే ఇక్కడ చూడండి, ఇదంతే చాలా అయితే సొమ్ములు మే మేపడానికి అయితే సొమ్ములు మేయడానికి అయితే గడ్డి అయితే చాలా చక్కగా ఉంది. చూసినట్టు ఎంత సూపర్ డూపర్ కనిపిస్తుంది చూడండి. చక్కగా అయితే సరిపోతుంది అయితే కదా కర్ర అని మనకి చాలా బరువు ఉంటుందేమో,
గట్టిగానే బరువు ఉంటుంది.
గట్టిగా బరువు ఉంటుంది అనుకుంటాను. ఎందుకంటే తడిసిపోయింది కదా కర్ర. తడవకటి అయితే సులువుగా ఉంటుంది కానీ తడిసిపోయిన తర్వాత చాలా బరువు ఉంటుంది. కర్ర పేరేంటిరా?
పొత్తోడి
పొత్తడు కర్ర అంటారు కదా. ఓకే. కుక్క కూడా చేసింది అయితే మన అతను కదా. అలా అయితే మొత్తం తొక్కలన్నీ తీసేయాలి,
లేకపోతే బరువు ఉంటుంది కర్ర.
బరువు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మరి కర్ర కట్టెలు అయితే కొట్టుకొచ్చేసాం. ఇక్కడైతే నాకు చూడండి, మేమైతే మరి మా సామాన్లు చూడండి, ఇక్కడైతే కట్టెలు అయితే కొట్టేసినాం. ఇద్దరైతే మరి రెండు కట్టెలు అయితే తీసుకొచ్చాం. మరి ఇప్పుడైతే మరి మేమైతే మరి మోసుకుంటూ ఊరికైతే మరి మేమైతే ఊరికైతే రెడీ అయిపోతున్నాం. చూడండి, మా అబ్బాయి అంతే రెడీ అయిపోయాడు, కర్ర అయితే ఎత్తుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఎంజాయ్ చేయండి. Okay friends.